లో ఎన్నికలు సమీపించిన వేళ ప్రచారంలో ఉన్నటువంటి లిబరల్ డెమోక్రటిక్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ప్రధాని షింజో అబే దారుణ హత్యకు గురైనట్టుగా కొన్ని గంటల క్రితమే సమాచారం అందుతుంది. ప్రధానంగా లిబరల్ డెమోక్రటిక్ పార్టీ నుంచి రెండు వేల ఆరు సంవత్సరంలో మొదటిసారిగా వన్ ఇయర్ పాటు ప్రధానిగా చేసిన తర్వాత రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మధ్య కాలంలో దాదాపుగా ఎనిమిది సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం పనిచేసినటువంటి అనుభవం షింజో అబేకుంది. ప్రస్తుతం జపాన్లో ఎన్నికలు ఉన్నటువంటి సందర్భంలో షింజో అబే ప్రచారంలో ఉన్నటువంటి సందర్భంలో వెనక నుంచి ఒక గుర్తు తెలియని వ్యక్తి అత్యంత సమీపం నుంచే కాల్పులు జరిపినట్టుగా సమాచారం అందుతుంది. ప్రధానంగా షింజో అబే దారుణ హత్య అనేది ప్రపంచ దేశాల్లో చాలామందికి కలకలం రేపుతున్నటువంటి విషయం. అత్యంత భద్రత ఉన్నటువంటి దేశాల్లో ఒకటిగా పరిగణించబడే జపాన్లో ఈ తరహా సంఘటన రావడం ప్రపంచ అధినేతలను భ్రాంతికి గురి చేసినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం జపాన్ ప్రధానిగా Fumio Kishida Liberal Democratic Party నుంచే ప్రధానిగా ఉన్నటువంటి సమాచారం అందరికీ తెలిసినటువంటి విషయం. మరొక కొత్త సమాచారంతో వచ్చే ప్రయత్నం చేస్తాం.
మీ ముందుకు
Thank you thank you so much. ఇంకా మీరు do or die channel subscribe చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app Play Store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. అంతే వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ టెన్ లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది.
ఫ్రీ
ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా B A L A J I one zero L I V Balaji ten live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా అరవై మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group one, group two, group three, group four, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.